ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్కారం అండి, మీ పేరు?
ఎస్ శివరామరెడ్డి అమ్మా.
ఏం చేస్తుంటారండి?
బిజినెస్ చేస్తానమ్మా, స్వీట్ బిజినెస్ చేస్తాను.
బిజినెస్ స్వీట్ బిజినెస్ చేస్తారు.
చేస్తాను.
మరి ఆయిల్ రేట్లు అన్ని రేట్లు అన్నీ పెరిగిపోయినాయి అంటున్నారు కదండి, మరి బిజినెస్ లాస్ లేదండి?
బిజినెస్ లాస్ ఎందుకు ఉంటుందమ్మా? లా దానికి తగ్గట్టు ఉంటుంది. విషయం చెబుతాం. ఇప్పుడు మీ నీ వయసు ఎంత ఇప్పుడు?
థర్టీ
థర్టీ ఉన్నాయి కదా. నువ్వు పదిహేను సంవత్సరాల నుండి ఎంత ఉన్నాయి రేట్లు చెప్పండి.
చాలా తక్కువ ఉన్నాయి.
మరి ఇప్పుడు మనిషి పేరు నువ్వు ఎంత పెరిగావు? ఇప్పుడు నువ్వు డబ్బులు సంపాదించినప్పుడు అప్పుడు సంపాదించలేదు నువ్వు.
లేదు
మరి ఇప్పుడు ఓరగా తింటున్నావు, అప్పుడు డబ్బులు సంపాదించినప్పుడు డబ్బులు వస్తాయి. అంటే పెరిగే కొంది అన్నీ పెరుగుతూ ఉంటే నాగరికత పెరిగే కొంది అన్నీ పెరుగుతుంది. ఇదివరకు నీ సెల్ సెల్ ఫోన్ ఉంది ఇదివరకు నీకు, వాళ్ళు నీకు నాకు అందరికి ఉంది.
లేదు,
మరి నీకు ఖర్చు పెరిగింది పెరగలేదా?
పెరిగింది.
ఇవాళ మీ ఇంట్లో అది వరకు నీకు ఫ్యాన్ కూడా ఉండేది కాదు. ఇవాళ ఫ్యాను, ఏసీ, టీవీ అన్ని రకాలు ఉన్నాయి. మొత్తానికి పెరుగుద్దా పెరగదా?
అవును, పెరిగింది.
గ్యారంటీ పెరుగుద్ది. అదొకటి కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో అందరికీ కూర్చోబెట్టి జీతాలు ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు కూర్చొని నువ్వు వారం రోజులు కూర్చొని ఇంట్లో తిను, నీకు అప్పు అవుద్దా అవుదా?
అవుతుంది.
మరి అవన్నీ కొంచెం పెరగకుండా ఎలా ఉంటుంది? కావాలని రాజకీయ నాయకులు రెచ్చగొట్టే విధానం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక కరెక్ట్గా తెలిసిన జా జాతీయ నాయకులా చేస్తున్నారు. వీళ్ళు జాతీయ నాయకులు చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీగా ప్రభుత్వం చేస్తున్నారు తప్పితే వీళ్ళు కావాలని బుడద జల్లుతుంది తప్పితే అలాంటి ఏమీ లేదు. అది విషయం.
మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన సీఎం కాకముందు పాదయాత్ర చేశారండి. అప్పుడు జనాలు ఆయనకి బ్రహ్మరథం పట్టారు. మళ్ళీ ఇప్పుడు ఆయన బస్సు సిద్ధం సభలు అయితే ఏంటి, బస్సు యాత్ర అయితే ఏంటి, మళ్ళీ ప్రజల్లోకి వచ్చారండి ఆయన. మరి ప్రజల ఆదరణ ఏమాత్రం తగ్గకుండా అలాగే ఉండడానికి కారణం ఏంటంటారు?
ఆయన చేసి మంచి పనులమ్మా. ఇప్పుడు నేను పని చేస్తున్నా, ఇప్పుడు నా దగ్గరికి వచ్చావు, నేను పో పో నేను నెడితే ఆగుతూ ఉండగా బాబాయ్ మాట మాట్లాడుతున్నా. అలాగే ఒక పని ఒక రాజకీయ నాయకుడు ఒక నలభై ఏళ్ళు ఇండస్ట్రీలు అని చెప్పుకుంటే ఆయనంటే ఈ నలభై సంవత్సరాల వయసు గల ఆయన ఆయనకంటే మిన్నగా చేసి చూపిస్తున్న ప్రతి విషయాన్ని చెప్పింది తప్పకుండా, అది కూడా కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా చేసి చూపిస్తున్నాడు. అలాంటి చేస్తుంటే ఒక మాట మీద నమ్మకం ఉండే మనిషి, నీతి నిజాయితీ గల మనిషి, మాట తప్పం మడం తిప్పం అనే విధానానికి ఒక నిదర్శనంగా చూపించిన మనిషి. ఒక మాట చెబితే నమ్మకం నన్ను ఉంటుంది అన్నమాట ఎవరైనా కానీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్న మనిషి కాబట్టి జనాలకి ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి జరుగుతుంది కాబట్టి దాని గురించి ఆయన నమ్ముతున్నారు. ఎక్కడికి వెళ్ళినా పిలిస్తే వస్తున్నారు. ఒక ఒక విధం చూస్తాం, ఒక మనిషిని పిలుస్తాం, రాడు, రా వస్తాను రాడు, ఎగ్గొడతాను నమ్మకం ఉండదుగా. వాళ్ళు వస్తాను చేస్తాను పనులు చేస్తాను, వస్తాను పనులు దేనికైనా చేసి చూపుతున్నాడు. దానికి కాబట్టి ఆయన ఒక నమ్మకం తెచ్చుకున్నమాట. నమ్మకానికి ఒక బ్రాండ్ తెచ్చుకున్నాడు కాబట్టి వాళ్ళు జనాలు అందరూ నమ్ముతున్నారు, ఎక్కడికైనా వస్తున్నారు, ఏ పని చేసి చూపిస్తున్నారు కాబట్టి ఒక కుర్రోడు నీతి నిజాయితీ చేస్తున్నారు కాబట్టి ఆయన నమ్ముతున్నారు. ఇది ఏ కార్యక్రమానికైనా వస్తున్నారు. మేము వచ్చాము ఇప్పుడు ఒక ప పని లేకుండా అందరూ పనులు ఉంటాయి, ఎందుకంటే నమ్మకం ఉన్న మనిషి కాబట్టి ఇలాంటి మనిషి దగ్గర పని చేస్తే బాగుంటుంది చెప్పి. ఇప్పుడు మీ ఓనర్ ఉన్నాడు, నువ్వు ఒకసారి పనికి వెళ్తావు, నీకు చేత శాలరీ ఇవ్వడం ఏం చేస్తావు నువ్వు? వెళ్ళవుగా. నాలుగు రోజులు ఇస్తాను, ఎలాగా నువ్వు నీకు కరెక్ట్గా శాలరీ ఇస్తాడు, ఏ ఏ ఏ సైడ్ వెళ్ళటం ఎందుకు, ఈ దగ్గర కరెక్ట్గా ఉంటుంది. అలాగే దానికి కాబట్టి ఇంత ఇదివరకు మనకు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చితే ఎవడు ఇలాంటి ముఖ్యమంత్రి ఎవరు లేరన్నమాట. ఒక కరెక్ట్గా నీతిగా చెప్పిన మాట చెప్పినట్టు, చేసిన మాట చేసినట్టు చెబుతున్నారు కాబట్టి ఆయన నమ్మారు జనాలు, ఆయన అంటే ఉంటారన్నమాట. ఇప్పుడు ఎన్నికల్లో
మరి ఆయన అప్పుడు చెప్పిన పథకాలన్నీ అమలు చేశారు, బాగుందని మీరు చెప్తున్నారు. మళ్ళీ ఆయన మన మేనిఫెస్టో చెప్పారండి. అందులో ఆయన కొత్త పథకాలు ఏం పెట్టకుండా ఉన్న పథకాలనే కొంచెం ఇంప్రూవ్ చేసి ఇస్తున్నారండి. మరి ప్రజలకి ఇవి సరిపోతాయి అంటారా? అంటే ఇవి చాలు అనుకుంటున్నారా ప్రజలు? ఇంకా మాకు కొత్త ఇస్తే బాగుంటాయి అనుకుంటున్నారంటారా?
జనాలు మితమనేది ఉండదు అనుకోండి, ఉన్న వరకు జనాలు అయితే పర్లేదు బాగానే చేస్తాను అన్ని సరిపోతాయి అంటున్నారు. ప్రతిపక్షాలు ఏం విమర్శిస్తాను అన్నమాట. అవతల ప్రతిపక్షాలు ఏం చేస్తున్నారు, ఈ చేసినప్పుడు ఆ రోజు ఏమన్నారు, సింగపూర్ అవుద్ది, ఆ పూర్ అవుద్ది, ఈ పూర్ అవుద్ది అన్నారా? ఇవాళ వాళ్ళు దాన్ని ఏమంటున్నారు, జగన్ చేసిన పని మంచిదేని అంటున్నారు. వాళ్ళు వాళ్ళు మంచిదేనని వాళ్ళ మధ్యలో ఉంది, ఉండబడి దాన్ని పెంచిస్తామంటున్నారు. ఆ రోజు వాళ్ళు పెంచేసినప్పుడు అదే సింగపూర్ అవుద్ది, శ్రీలంక అవుద్ది అన్నారు కదా. ఇవాళ ఏమవుద్ది, ఇవాళ ఇంకా పెంచితే ఇంకా ఎక్స్ట్రా అవుద్ది కదా
అంటే వాళ్ళకి అంటే ఇప్పుడు Chandrababu Naidu గారు కూడా ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారండి.
అంటున్నారు అంటున్నారు.
బస్సులు కూడా ఫ్రీ ఇస్తామంటున్నారు, పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకి ఇస్తానంటున్నారు, నిరుద్యోగ వృత్తి ఇస్తామంటున్నారు, ఇంకా అనేకమంది పథకాలు ఇస్తామంటున్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామంటున్నారు. అంటే Chandrababu Naidu గారికి విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ఇవన్నీ చేస్తాడంటున్నారు కదండి.
మాయల పకీరా మంత్రాలు మా మా మంత్రికుడా ఎలా సృష్టించో చెప్పండి.
అంటే ఆయన రాగానే కంపెనీలు వచ్చేస్తాయి, అభివృద్ధి వచ్చేస్తుంది
యాడికి వస్తే ఎలికిడితే వచ్చి అతను రావడానికి ఆయన ఒట్టి మాటలు చెప్పుకొని నాలుగు టీవీలు నాలుగు ఛానల్ నుండి డబ్బాలు కొట్టుకుని తప్పక వచ్చేది ఏముండదు. రాకుండా జగన్మోహన్ రెడ్డి ఎలా ఇచ్చాడు? ఆ రోజు ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వం ఎక్కడ ఉన్నాయి, రేపు నెల జీతాలు లేవు, ఎల్లుండి నెల జీతాలు లేవు అన్నారు. జీతం ఏమైనా లాగిందా? ఒకరోజు అన్నీ చేసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ప్రతిపక్షాలు విమర్శలు పుట్టింది తప్పక వాళ్ళు పని చేసి చేయనీరు అన్నమాట. ఏమన్నా కానీ ఒక సినిమాలో ఒక ఇళ్ళని ఏం చేస్తాడు హీరో, అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతే మంచి పని చేస్తుంటే ఇళ్ళని ఏం చేస్తాడు, దాన్ని చెడగొట్టడానికి ఏదో అడ్డం పెట్టడం, ఒక కారు పెట్టడం, కారు అడ్డం పెట్టడం, దాన్ని ఏదో ఒకటి పడగొట్టడం చూస్తాడు. ఈయన హీరో అన్నమాట. ఆయన సినిమాలు హీరో అయితే ఈయన real hero, real hero guarantee ఎట్టి పరిస్థితుల్లో పది చేస్తాడు. ఆయనకంటే ఎక్కువ సంపదలు చేయగల తెలుగుతాడు. ఆయన మాయల పకీర్ కాదు, మంత్ర మరాఠీ కాదు, అంతకంటే ఎక్కువ చేస్తాడు. ఏ పైన చేంజ్ చూపించి చేసి చూపించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని హామీలు ఇచ్చాడు, ఆరు వందల హామీలు ఇచ్చాడు, అడ్డంగా బుక్ అయ్యాడు. ఒక్క హామీలు చేసిన మీరు చెప్పండి ముందు.
చేయలేదంటారు?
ఎక్కడిచ్చాడు? నిరుద్యోగులు బుచ్చాడు, ఎక్కడ లేదు. ఇంటికి ఒక ఉద్యోగం, మీ ఇంటికి ఉద్యోగం వచ్చింది చెప్పు, మీ ఇంటికి ఉద్యోగం వచ్చిందా? మీ ఇంటికి ఉద్యోగం చెప్పండి.
లేదు.
ఎవరికి లేదు. కళ్ళు మన కనపడుతుంది కళ్ళుగా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలను తొమ్మిది పెట్టాడు, తొమ్మిదిలో ఏమైనా ఆపిండా మా చెప్పండి. మరి ఇప్పుడు మేము మీ పార్టీలో కొత్త మాట చెబితే తొమ్మిదిలో ఏదైనా ఒక ఆపి ఉంటే మేము వస్తాం. ఇవాళ నీతిగా నిజాయితీగా చేయగలిగిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుండ కాబట్టి అవి గ్యారెంటీగా చేసి చూపిస్తాడు. ఆయనకి ఏంటంటే ఒక లెక్క ఉంటుంది అనమాట, ఇలా చేస్తే ఇలా వద్దని చెప్పి ఎగస్ట్రాలు చెప్పడం, హెచ్చులు చెప్పుకోవటము అలాంటి ఏమి ఉండదు. గ్యారెంటీగా చేసి చెప్పిందే చేస్తాం, చేసిందే చేస్తాం. ఇంకా చెప్పని కూడా కొన్ని చేసి చూపించాడు. మనకి ఇచ్చిన తొమ్మిదే నూట తొంభై చేశాడు. సో లెక్క ఏమిటి మొత్తం చెప్పండి చూస్తాను నీకు ఎందుకు. ఇవాళ నీకు అక్కడ ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం ఏరియాలో కిడ్నీ బాధితులకి దేశ దేశంలో ప్రపంచ చరిత్రలో ఎవరు చేసిన లేడు. ఎంతమంది చచ్చిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు నీకు ఎందుకు. వాళ్ళందరికీ పెద్ద పెట్టాడు, మెడికల్ కాలేజీలు పెట్టాడు, హార్బర్లు పెట్టాడు, ఎన్ని రకరకాలు ఎన్నో పెట్టాడు. నీకు లిస్టు ఉంది మొత్తం చదివి చూపించిపోతా.
వాళ్ళకి తాగునీటి సమస్య ఉంటే అది కూడా
తాగునీటి సమస్య చేశాడు. మీకు తెలుసు ఆ విషయం, మనం అడగబలే నీకు అవన్నీ తెలుసు, ఎవరికి ఏం చేయాలని తెలుసు. అది మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇవాళ ప్రజల్లేక వాళ్ళు ఏమైనా ఒకటి చేసి పద్నాలుగు చూపిస్తారు, మనోడు పది చేసిన ఒకటి చూపించాలి పోతుంది. అది అది కావాల్సింది. వాళ్ళు ప్రజల్లో తీసుకెళ్తే జగన్మోహన్ విజయం నాకు కూడా అనమాట. జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ ఎట్టి పరిస్థితిలో ఒక పని పట్టుకుంటే పట్టుదల ఎక్కని మాటలా చేసి చూపిస్తాను అనమాట.
అవును.
అలాంటి నాయకుడు అనమాట మాత్రం
వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, గద్దె దించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, గెలిస్తే ప్రజల్లోకి వెళ్తాను, లేదంటే ఇంటికి వెళ్తాను, నాకు ఎలా అయినా సరే గెలవాలనేది కాదు, ప్రజలకు మంచి చేయాలనేదే నా లక్ష్యం అని చెప్పారు. మరి ఒకవైపు ఇంకోవైపు ఏమో pawan kalyan గారేమో ఎలాగైనా సరే జగన్ గద్దె దించాలి, నేను సీఎం అవటం కాదు నా లక్ష్యం అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరికి తేడా ఏంటంటారండి?
జగన్మోహన్ రెడ్డి గారు విజన్ నాయకుడు అమ్మా. ఆయన ఏమన్నా ఇనికిపోయే నాయకుడు ఏమి లేదు. ఆయన సినిమా యాక్టర్ అన్నమాట. సినిమాలోనే కాస్త రంగు వేసుకుంటారు, రెండు నిమిషాలు యాక్ట్ చేస్తారు, వెళ్ళిపోతారు. అలా కాదు, ఈయన విజన్ నాయకుడు. ఆ రోజుల్లో ఆ రోజు రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోతే రా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏం చేసి తెలుసా, మా నాన్న ఉన్న ప్రభుత్వాన్ని నేను మా ఆయన ఆయన చనిపోయినప్పుడు ఆరు వందల మంది చనిపోయారు. వాళ్ళ కోసం ఇంటింటికి వెళ్ళి నేను ఓదార్పు యాత్ర చేస్తామంటే ఢిల్లీ పెద్దలు ఢిల్లీ పెద్దలు ఆయన కింద ఇంతను చూశాయి. ఢిల్లీ పెద్దలను కూడా ఢిల్లీని ఢీకొట్టిన మగోడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా కాంగ్రెస్ ఇత్తనాలు లేకుండా చేసిన మగోడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి బచ్చాగాళ్ళు పిచ్చాగాళ్ళు ఎవరు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేడు. ఇలాంటి కూటమిలు పది కూటమిలు ఏం చేయలేవు. జగన్మోహన్ రెడ్డి ఒక విజ విజన్ నాయకుడు అనమాట. ఒక చేయాలని కొన్ని పని చేసి చూపిస్తాడు, పద్ధతిగా ఉంటాడు, ఒక అన్యాయం అడ్డుకోలేమన్నాడు. నేను చంద్రబాబు ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డిని చంపితే ఏం చేస్తాం అన్నాడు. ఆయన ఒక్కరిని చంపితే నూట యాభై మంది చంపుతారు, ఈయన ఒకరు కాదు జనాలు చంపుతారు, ఆయన చంపలేదు. అలాంటి ఎదవ మాటలు ఎదవేసేలే తప్పక వాళ్ళ దగ్గర.
అసలు అంత విజనున్న నాయకుడు అంటారు Chandrababu Naidu గారిని. మరి నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది, మరి పద్నాలుగేళ్ల సీఎం చేశారు. అలాంటి వ్యక్తి ఒక సీఎంను పట్టుకొని నిన్ను చంపేస్తే ఎవరు అడుగుతారు అనడం మంచిదేనంటారా?
ఆయన మైండ్ పని చేయాలి చెప్పాడుగా, మైండ్ అసలు పని చేయట్లేదు, ఏం చేస్తారు? ఒక రాజకీయ నాయకుడు అలా అనకూడదు, రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులను అలా అనకూడదు అంటే జనాలు ఏం చేస్తారో తెలుసు ఆయనకి. అదేంటంటే ఆయన మైండ్ పని చేయట్లేదు, అయిపోయింది. ఇప్పుడు మనిషికి అరవై సంవత్సరాలు దాటినంచి అంటే దిగుబడి అవుతుంది అనమాట. ఈయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, అయిపోయింది లెక్క. నేను చెబుతాను, నువ్వే కాదు, అయిపోయింది ఆయన విషయం. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన మనిషికి నరాల్లో మార్పు వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఆయన ఆలోచన ఏంటంటే వాళ్ళ కొడుకును ముఖ్యమంత్రి ఒకసారి చూడాలని ఆయన. మనము
అవుతారంటారా మరి లోకేష్ గారు ఒకసారి ముఖ్యమంత్రి?
లోకేష్ అవడు ఏఎస్ అవడు, లోకేష్ మాట అని తెలియదు కదా, ఆయనకేం తెలుసు చెప్పు. ఒక మాట అని తెలియదు. మంగళగిరి అనేవి ఒకసారి మాట అని చూద్దాం.
అదేంటండి ఆయన రెండు మంత్రి పదవులు చేశారు కదండి.
రెండు మంది దొడ్డిదారిని చేస్తాను, నేను కూడా చేస్తాను, డబ్బులు ఉంటే నీ దగ్గర కొంటాను, నీ టీవీ ఛానల్ మొత్తం కొనేసి నేను చూపిస్తాను, డబ్బులు ఉన్నాయి దగ్గర. ఆయన దగ్గర వాళ్ళ నాన్న సంపాదించిన డబ్బులు రెండు లక్షల కోట్లు ఉన్నాయి, అవి మొత్తం సంపా సంపాదించిన ఆయన పెట్టుకున్నాడు. ఆయన దొడ్డిదారిని వచ్చాడు, డైరెక్ట్గా వచ్చాడు. ప్రజాప్రతినిధి గెలిచాడు చెప్పండి. ఎమ్మెల్సీ గెలిచి రెండు కాదు మూడు పదవులు ఇచ్చాడు. మూడు పదవులకు మంత్రి చేసి ఏదో ఆయన సీట్లు కూర్చోబెట్టుకుని తప్పక ఆయన ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అయ్యే అవకాశాలు లేవు. జనాలు తెలుసమ్మా ఎవరికి ఏం చేయాలనేది.
మరి ఈయన కాకుండా
ఇవాళ పిచ్చి రోజులుగా జనాలు అందరూ తెలుసు వాళ్ళ చెప్పండి.
మరి ఇంకోవైపు చూస్తే కూటమి ఉందండి, మూడు పార్టీలు. మరి Pithapuram లో pawan kalyan గారు పోటీ చేస్తున్నారండి సరే, అక్కడ vanga geetha గారు కూడా వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి గతంలో రెండు చోట్ల ఓడిపోయారండి pawan kalyan గారు. మరి ఈసారి Pithapuram లో ఎలాగైనా సరే గెలవాలి, అసెంబ్లీకి వెళ్ళాలి అని చెప్పేసి ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి కూడా అనేక మంది వచ్చి ప్రచారం చేస్తున్నారండి. వాళ్ళందరూ ఆయన మీకోసం భార్య బిడ్డలను కూడా వదిలేసి వచ్చి మీలో తిరుగుతున్నాడు అని చెప్పేసి ఈసారి ప్రభుత్వాన్ని మార్చండి, pawan kalyan గారిని గెలిపించండి అని చెప్పేసి అంటున్నారండి. మరి ప్రజలందరూ pawan kalyan గారిని గెలిపిస్తారంటారా?
భార్య బిడ్డను వదిలేసి భార్య బిడ్డల్ని విడాకులు ఇచ్చి వచ్చాడా, మామూలుగా వదిలేసి వచ్చాడా? ఎలా వచ్చాడు ఆయన? భార్య బిడ్డ రాజకీయ నాయకులు అందరూ రావట్లేదంటే ఈయన రెండు బుడ్డ మూడు రోజులు ఈయన తిరిగాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర అని చెప్పి మూడు వందల మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కిలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగాడు ఆయన. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. అందులో మధ్యలో కేసులు పెట్టారు. శుక్రవారం శుక్రవారం కేసులకు వెళ్ళాడు, కేసులు కూడా లెక్క చేయలే. ఈయన మూడు రోజులు తిరిగి చేసిన లెక్క ఏంటి? ఇలాంటి నాయకులను చాలామంది చూశాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది ముందు రెండు వేల నాలుగులో ఇప్పుడు చిరంజీవి వచ్చాడు. సినిమా యాత్ర మొత్తం సినిమా ఇండస్ట్రీలో మొత్తం వచ్చింది. ఎవరు వచ్చినా లెక్క కూడా చేయలేదన్నమాట. లెక్క చేయకుండా ఆయన గెలిచాడు. ఆయన పద్దెనిమిది చేతి పరిమితం అయిపోయాడు. ఆ కేంద్రంలో బీజేపీ కాంగ్రెస్లో కలిపేశాడు. ఈయన కూడా రేపు జరిగేది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత టీడీపీలో కానీ బీజేపీలో కలిపేస్తూ ఉంటాడు అన్న పార్టీని. అలాగే కాపులు అదే కాపుల్ని కాపుల్ని అన్యాయంగా చంపేస్తున్న వరకు పిచ్చిగా వాళ్ళు బ్యాన్లు కట్టుకుంటాడు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతాడు.
మరి ఆయన కూడా
లే లే తీరా ఈయన ఉండడు, ఇంక వాళ్ళే అంటారు పాపం. ఇదివరకు వాళ్ళ అన్న వచ్చి అందరిని కాపుల్ని ఇబ్బంది పెట్టాడు. కాపులు మంచి నాకు తెలిసిన వాళ్ళు కారు ఓనర్లు ఉన్నారు, వాళ్ళ కారు డ్రైవర్లు అయ్యారు వాళ్ళు. ఈయన దెబ్బ కూడా అంతే అనమాట. ఆస్తులు అమ్ముకొని ఆయన యాత్ర ఓ అది లేదు వారాహ యాత్ర అని తిరిగారు. వారాహ యాత్ర వారం వారం రోజులు తిప్పడం ఎక్కువ చెప్పాల, మొత్తం ఆ రాష్ట్రం మొత్తం తిరుగుతా ఉన్నాడు. నాలుగు నియోజకవర్గాలు తిరగలే ఆయన. అలాంటి పని చేసి ఆయన దెబ్బకి కాపులు అనేవాళ్ళు కాపులు పైకి వస్తాను కూడా కాపులు కింద దొక్కేశాడు. అది ఎవడైనా కానీ చేయాల్సిన. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటే ఆయన వెనకటి తిరుగుతున్నాడు, కాళ్ళు ఎగరేసి మగవాళ్ళ తిరుగుతున్నాడు. డబ్బులు అవసరం లేదు, మనిషి మనకు మంచి మనిషి, పద్ధతైన మనిషి కావాలా. ఎవరు చెప్పిన మాట చేస్తున్నాడు, చేసిన మాట చెబుతున్నాడు. ప్రజల్ని మభ్యపెట్టే మనుషులు కాదు, మంచి చేసే మనుషులు కావాలి ప్రజలకి. అలాంటి నాయకులు ఉంటే ఆంధ్రప్రదేశ్ ఇండియా కూడా బాగుపడుతుంది, గుర్తుపెట్టుకో ఒకసారి.
మరి అంతేకాకుండా ఇప్పుడు pawan kalyan గారికి హైపర్ ఆది కూడా వచ్చేసి ప్రచారం చేస్తున్నారండి. ఆయన వైసీపీ వాళ్ళని వాళ్ళు మేము టీవీలో కామెడీ చేస్తాం కానీ ఇక్కడ పొలిటికల్ కమీడియన్స్ ఉన్నారు అని అన్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని తల్లికి చెల్లికి ఇంట్లోనే న్యాయం చేసుకోలేకపోతున్నాడు, మరి మీ ప్ర- ప్రజలకేం న్యాయం, మీకేం న్యాయం చేస్తాడు అని చెప్పేసి కూడా అంటున్నారండి.
తల్లికి చెల్లికి న్యాయం చేసేది ఏంటి అసలు? మీకు తెలుసు అసలు ఏం జరిగిందో, ఏమి జరిగిందో మీకు తెలుసా? కుటుంబాల్లో చిన్న చిన్న విషయాలు జరుగుతాయి. కుటుంబాన్ని పైకి రావడం రోడ్డు మీద లాగడం కరెక్ట్ కాదా మీకు? వాళ్ళ కుటుంబాలు లెక్కలు ఏ ఉంటాయి, లేకుండా ఏమి ఉండవు. చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఉన్నప్పుడు వాళ్ళకి ఏది చీటీ లేదో చిన్న చిన్న కుటుంబ తగాదాలు ఉన్నప్పుడు దాన్ని మీరు ఒక టీవీ ఒక టీవీ ఛానల్ ముందు పెట్టి తీసుకొచ్చి వాళ్ళని రోడ్డు మీద లాక్కొచ్చి ఏం చేస్తాను? తల్లికి చెల్లికి ఎవరికైనా న్యాయం చేస్తాను, ఆయన న్యాయం చేయడు. ఆయన ఎదురు తిరిగితే ఎవరినైనా అర్థమైపోద్ది, డౌట్ లేదు అందులో. అలాంటి కాంగ్రెస్లో నూట పాతి సంవత్సరాలు కాంగ్రెస్ ఇత్తనాలు లేకుండా చేశాడు. నువ్వు ఒకసారి ఆలోచించుకో, ఇత్తనాలు కూడా లేవు వీళ్ళు నిలబడటానికి. ఒక సీటు ఉందని చెప్పండి ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళంటే చిన్న చిన్న వాళ్ళు ఏం లెక్కే ఉంది ఎలకానా? అలాంటోడు జగన్మోహన్ రెడ్డిని కొట్టే మనగాడు ఎవరు లేరు ఇవాళ. జగన్మోహన్ రెడ్డి మించిన నాయకుడు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి చేసిందే చెబుతాడు, చెప్పిందే చేస్తాడు, చెప్పిన కాకుండా ఎక్స్ట్రా చేస్తాడు. ఒక పద్ధతి నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు తప్పక ఇలాంటి వాళ్ళు ఎంతమంది గుంపులు గుంపులా పందుల్లాగా వచ్చినా, కుక్కల్లాగా వచ్చినా, నక్కల్లాగా వచ్చినా కానీ ఎవరు ఏం చేయలేరు. ఎన్ని కూటమిలు వచ్చినా ఏం చేయలేరు. వీళ్ళు ఏంటంటే మన Chandrababu Naidu లోన్ వేశారు కదా, రేపు ఏదన్నా కానీ పొరపాటున కానీ ఎక్కడికైనా అక్కడ కానీ రాకుండా పోతే వెంటనే లోన్ వేస్తారని భయపడి వాళ్ళ ఢిల్లీ చుట్టూ తిరిగి వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళ చేతులు పట్టుకొని pawan kalyan పట్టుకొని pawan kalyan తీసుకుని వెళ్ళి వాళ్ళని అడిగి నాలుగు సార్లు ఐదు సార్లు అడిగి అందరూ మోడీ గారికి ఇష్టం లేదు అర్థమవుతుంది క్లియర్గా చెప్పాలంటే. మన మీటింగ్లో చెప్పేట ఒక మాట కూడా మాట్లాడలే, మనకు తెలుస్తుంది ఆ విషయాలు, వాళ్ళు చెప్పలే. వాళ్ళని కా కాళ్ళు పట్టుకొని వాళ్ళ పట్టుకొని వచ్చి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చామన్నా తెలుసా, మేము ఢిల్లీ వాళ్ళ దగ్గరికి బీజేపీ మేము మళ్ళీ మా దగ్గరకు వాళ్ళు వచ్చినా అంటున్నాడు. ఇప్పుడే ఇన్ని అబద్ధాలు ఆడుతున్నాడు. రేపు ఈ పథకాలు ఇస్తాను గ్యారంటీ అని చెప్పు. Chandrababu Naidu ఎన్నతో పెట్టినది అన్ని అబద్ధాలు అసత్యాలు దెబ్బగా మంచి చేయడానికి అసలు కుదరని కుదరదు. జనాలు ఎవరు నమ్మరు. ఎట్టి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేది ఖాయము. రాసి పెట్టు కావాలంటే వాళ్ళు.